తర్వాత తిరిగి ఇల్లెందు ప్రాంతంలోకి రావటం అనేటువంటిది జరిగింది. మొత్తం విద్యార్థి దశలోనే విప్లవ రాజకీయాల వైపు, పీడిఎస్యు వైపు ప్రయాణించడం అనేటువంటిది జరిగింది. అట్లా మొత్తం గుండాలో ఉండేటువంటి విప్లవోద్యమ రాజకీయ ప్రభావాలు ఏవైతున్నాయో, విప్లవకారులు వేసినటువంటి గోవా గోదావరిలో ప్రతిఘటన పోరాట పుల్లారెడ్డి గారు వేసినటువంటి ప్రతిఘటన పోరాట సిద్ధాంతం ఏదైతుందో ఆ సిద్ధాంతం వైపు కామ్రేడ్ పాషన్న ప్రయాణించాడు. అట్లా ప్రయాణించి విద్యార్థుల్ని ఐక్యం చేశాడు. విద్యార్థుల సమస్యల మీద సుదీర్ఘకాలంగా పనిచేయటం అనేటువంటిది జరిగింది. ఆ తర్వాత పూర్తికాలం కార్యకర్తగా విప్లవోద్యమంలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత తిరిగి ఈ విద్యార్థి దశకి స్వస్తి పలికి పూర్తికాలం కార్యకర్తగా, నాయకుడిగా విప్లవోద్యమంలోకి వచ్చిన తర్వాత పార్టీ ఇచ్చినటువంటి మొట్టమొదటి కర్తవ్యం ఏంటంటే